శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం మరియు బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. Guruji Bhavani Raju, phone number 8919346347.
మీకు ఒకరు వార్నింగ్ ఇస్తారు. ఏమిటి ఆ వార్నింగ్? ఏం జరగబోతుంది? ఎటువంటి పరిస్థితులు ఈ రోజున కలగబోతున్నాయి? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు ఆదాయ మార్గాలు ఎప్పుడూ అన్వేషిస్తూ ఉంటారు. నలుగురితో కలుపుగోలు తత్వాన్ని కలిగి ఉంటారు. స్నేహితులు కూడా ఎక్కువ ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువ. మాట విషయంలో, కుటుంబంలో, బంధుమిత్రుల్లో, ఉద్యోగ ప్రదేశంలో, వ్యాపార ప్రదేశంలో చక్కటి నైపుణ్యం, శక్తి సామర్థ్యం కలిగి ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి సంబంధించి ఈ రోజున ఒకరు ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వబోతున్నారు. ఇక ఆవిడ ఒక స్త్రీ. మరి ఆ స్త్రీ ఎవరు అంటే గనక మీ కుటుంబంలోని ఒక్కరైన ఆ స్త్రీ. అలాగే మీ యొక్క బాగోగులు ఎప్పుడూ ఆలోచిస్తున్న ఆ స్త్రీ. మీరు ఏ పని అయితే చేయబోతున్నారో ఎదుటి వారిని గుడ్డిగా నమ్మి ఎప్పుడూ సహాయం చేసి ఇబ్బందుల్లో పడి మీ మనస్తత్వం గురించి మీతో వార్నింగ్ ఇవ్వబోతున్నారు. ఇక మీరు ఏమనుకున్నా సరే అవతల వారు పట్టించుకోరు. ఎందుకంటే మీ యొక్క మేలు కోరుకోవడమే వారి యొక్క ఉద్దేశ్యం తప్ప మీ నుంచి మంచితనంతోనూ అలాగే మీకు ఉన్నటువంటి మాటలను సౌమ్యంగా చెప్పాలనే ఉద్దేశ్యం వారికి అస్సలు ఉండదు. మంచి ఎప్పుడు కూడాను కోపంగానే ఉంటుంది. వారు మీ మేలు కోరుకుని మీరు మోసపోకూడదని, ఇంతకు ముందులా ఎవరి చేతిలో నష్టపోకూడదని మీ మంచి కోరుకుని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆ స్త్రీ మీ కుటుంబ సభ్యుల్లోని ఒకరైనా మీ సహోదరి కావచ్చు, తల్లిగారు కావచ్చు, మీ అత్తగారు కావచ్చు, లేదా మీ యొక్క బంధుత్వంలో ఎవరైనా ఆ స్త్రీ ఉండొచ్చు. మాట్లాడే ప్రతి ఒక్క మాట మేలు కొరకే మాట్లాడతారు. వార్నింగ్ ఇచ్చినట్లుగా మాట్లాడతారు. ఆ మాటలకు మీరు సంతోషపడుతూనే ఒకంత నొచ్చుకుంటారు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు వారికి కఠినంగా అనిపించినా కూడా మీ మంచి కోసమే అని అర్థం చేసుకుంటారు. కొంచెం ఆలస్యమైనా సరే ఆ మాటల్లోని అర్థం ఏమిటో, ఏ నిజం దాగి ఉందో తెలుస్తుంది. ఇక ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకుండా మీరు జాగ్రత్తగా ఉంటారని, ఆర్థిక విషయాల్లో ఎప్పుడు పడితే ఎవరు వచ్చి సహాయం అడిగినా గుడ్డిగా సాయం చేయకుండా ఎదుటి వారు చెప్పే మాటల్లో నిజం అబద్ధం ఎంతో త్వరగా గ్రహిస్తారని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యాపారంలో, ఉద్యోగంలో చక్కగా కలిసి రాబోతుంది. ముందున్న అన్ని కాలాల్లోనూ వీరికి లాభాల బాట పడబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి ఫలితాలు పొందుకోబోతున్నారు. ఇక వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శని స్తోత్ర పఠన పారాయణం చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.